అంశం నంబర్ 1, సిరిసిల్ల పట్టణంలో గల వివిధ వార్డులలో చాలా ప్రాంతాల్లో పాత సీసీ ఇబ్బందులకు గురవుతున్నారు. అందులో గాను ఆయా వార్డు కౌన్సిలర్స్ మరియు ప్రజలు ఇటు సీసీ రోడ్ల మరమ్మతులు చేయగలరని పలుమార్లు కోరుతూ ఫిర్యాదు చేయడం జరిగినది. ఇటు విషయం గౌరవ చైర్పర్సన్ మరియు కమిషనర్ గారు సీసీ రోడ్లు ప్యాచ్ ఆదేశాలు ఇవ్వడం జరిగినది. ఇటు ఆదేశాల మీద చేయుటకు గాను పరిపాలనపరమైన ఆమోదం కొరకు
అయితే మరి ఏ వార్డుది ఏం కదా పెట్టిర్రా?
ఏ గారు, ఇంజనీరింగ్ సెక్షన్ వాళ్ళు ఏదన్నా ఇప్పుడు మీరు దానికి సంబంధిత అధికారులు సమాధానం చెప్పాలి. దానికి ఒక ఎంబీ ఉంటుంది, ఒక రికార్డు ఉంటుంది. ఇప్పుడు పైసలు వచ్చి ఎవడో ఎత్తుకపోయినట్టు తను మాట్లాడుతూ.
ఉన్నది. అందులో గాను అంశం నంబర్ 4, సిరిసిల్ల పట్టణమునకు మంచినీటి సరఫరా 50 mm dia, 500 mm dia, 600 mm dia.
మన కొత్త అధికారులు వారికి మన మున్సిపల్ పాలకవర్గం పక్షాన స్వాగతం సుస్వాగతం తెలుపుకుంటూ, మరి ఎందుకంటే సిరిసిల్ల పట్టణంలో మరి ఎలాంటి అవకతవకలు లేకుండా మరి శానిటేషన్ కానీ, మరి టౌన్ ప్లానింగ్ కానీ, మరి ఇంజనీరింగ్ సెక్షన్ కానీ అందరూ కలిసికట్టి మరి మన మున్సిపల్ని, మన సిరిసిల్ల పట్టణాన్ని మరి అభివృద్ధిలో ముందుంచాలని ముఖ్యంగా మా టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ఇంజనీర్ని కోరుకుంటూ, అదేవిధంగా మా పాలకవర్గం పక్షాన మరొకసారి కూడా స్వాగతం చెప్పుకుంటూ అందరికీ నమస్కారం చెప్పుకుంటూ.